వెళ్ళవచ్చు. అలా నేను దాన్ని తక్కువ చేయట్లేదు. దేశ దేశాల కార్పొరేట్ అధిపతులు, ప్రభుత్వ ప్రభుత్వాల అధినేతలు వచ్చి అక్కడ వాళ్ళు చర్చించుకొని ఒక మార్గం ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి అక్కడ చంద్రబాబు ఎప్పుడు వెళ్తూ ఉన్నారో ఆయనకు దాన్ని అలాంటివి ఆయనకు ఆసక్తి ఉంది, కొంత క్రేజ్ కూడా ఉంది, ఆయన ఇమేజ్ కూడా అదే అదే కాబట్టి దానికోసం ఆయన వెళ్తున్నారు. బహుశా చిన్నబాబుకు ట్రైనింగ్ ఇవ్వటం కూడా అవసరం కదా, కాబట్టి ఆయన తీసుకుపోతుండొచ్చు. లోకేష్ కూడా ఇన్వెస్టర్స్ మీట్స్, IT వీటికి ఈ మధ్య కూడా వీటికి అటెండ్ అవుతున్నారు. అందుకని ఆ క్రమంలో భాగంగా ఆయన వెళ్తుండవచ్చు. కానీ జరుగుతుంది ఏంటంటే, మీరు అడుగుతున్నారా
హ్మ్. చెప్పండి.
మీ
అహా! అసలు జనరల్‌గా ఈ మధ్య కాలంలో వచ్చేయన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వేరే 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 న్యూస్‌లు వస్తున్నాయి. హ్మ్, లోకేష్ గారిని ఇలా చేయాలి, అలా చేయాలి అని కదా!
యా
దానికి వీటికి ఏమన్నా లింకులు ఉన్నాయా అని?
ఇప్పుడు ఒకటి ఇంటర్నేషనల్గా కూడా లోకేష్ను ఇప్పుడు ఇదివరకు కూడా ఆయన అమెరికా వెళ్ళాడు.
హ్మ్.
అమెరికాలోనే గెలిచిన తర్వాత మొదటి మేజర్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా ఆయన అక్కడ ఇచ్చాడు. కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు. కాబట్టి లోకేష్ను రైట్ అర్నెస్ట్గా, హెయిర్ అపరెంట్గా, భావి వారసుడిగా ప్రతిష్ఠించడం అన్నది తెలుగుదేశం వర్గాల యొక్క ఏకైక కీలక తక్షణ అజెండా. ఇంక అందులో రెండో అది అనివార్యం కూడా.
అజెండా అనివార్యం కూడా ఏమో పార్టీకి. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, ప్రాంతీయ పార్టీలు కరుణానిధి కొడుకు స్టాలిన్ అవ్వలేదా, ఇక్కడ కేటీఆర్ అవ్వలేదా, లేదా జగన్మోహన్ రెడ్డి కొంచెం డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఓకే.
అవును.
కాబట్టి వీళ్ళందరూ అయినప్పుడు ఇప్పుడు మీరు ముంబైలో చూస్తారు, ఢిల్లీలో చూస్తారు. కాబట్టి చాలా సహజం కదా ప్రాంతీయ పార్టీలో ఇది, లేకపోతే ఆ పార్టీల మనుగడ కూడా కష్టం, ఇలా వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే లోకేష్తో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఉండడం వల్ల, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, లోకేష్ మామూలు మంత్రి, పార్టీకి సంబంధించి మటుకు ఆయన ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి.
హ్మ్. అవును.
అందువల్ల నిన్న ఆయన మొన్న నేను నిన్న కామెంట్ చేశాను అది, మొన్న అక్కడ మాట్లాడినవి కూడా ఒక స్ట్రాంగ్ వాయిస్ వెళ్ళాలని ఆయన మాట్లాడాడు. ఆయన మూడు పాయింట్స్ చెప్పాడు. ఒకటి, పెద్దన్న పాత్ర మనమే వహిస్తాం, ప్రభుత్వానికి మనమే నాయకత్వం వహిస్తాం. అంటే పవన్ కళ్యాణ్ ఎక్కువగా కనిపిస్తున్నారు, ఫోకస్ ఆయన మీద ఉంది కాబట్టి ఆయన అంతా గ్రాబ్ చేసేస్తున్నారు అనుకుంటారేమో. ఎవరేం చేసినా మనదే పెద్ద పార్టీ, పెద్దన్న నేనే చెప్పాలంటే నేనే అంటే ఇప్పటికి చంద్రబాబు నాయుడు ఉన్నప్పటికీ కూడా తర్వాత పెద్దన్న వరుసలో ఉంది, పెద్దరాయుడు తర్వాత వాళ్ళది అక్కడే అవుతాడు కదా నెక్స్ట్ రాయుడు కూడా అనే మెసేజ్ ఒకటి ఇవ్వదలుచుకున్నట్టుగా ఉంది, అదొకటి.
హ్మ్. అవును.
ఇంకా రెండవది దీని మీద రియాక్షన్స్ నిన్నంతా చాలా ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత లోకేష్ నిన్న యువతరం రావాలి అని చెప్పాడు.
అవును.
ఆయనకంటే యువతరం ఇంకెవరు ఉంటారు తెలుగుదేశంలో? ఇంకా రెండోది రెడ్ బుక్ కొనసాగుతుంది, ఎవరన్నా ఎక్కువ చేస్తే మేము కత్తిరించే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పాడు. మూడోది పెద్దన్న అని చెప్పాడు. సో ఈ మూడు స్టేట్మెంట్స్ అక్కడ జనని జన్మభూమి అని, జన్మభూమి లేకపోతే పితామహుల ఊరైనటువంటి నారావారిపల్లెలో ప్రకటించిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ రంగస్థలం ఏంటి, next stage is international Davos stage.
నారావారిపల్లి.
అది అది నేరుగా చంద్రబాబు రంగస్థలం కాబట్టి అక్కడికి వెళ్ళటం అనేది పూర్తిగా మనం అర్థం చేసుకోవచ్చు. రెండవది అయితే ఆర్థిక విషయాల్లోకి వస్తే నేను ఇందాక చెప్పినట్టే ఇప్పుడు భారతదేశంలో పరిస్థితి ఏంటంటే విదేశాల నుంచి పెట్టుబడులు రావటం కాదు, దేశంలో ఉన్న పెట్టుబడులు విదేశాలకు వెళ్ళిపోతున్నాయి. ఇది చాలా ఆందోళన కలిగిస్తుంది, ఇలా ఎందుకు జరుగుతుందని.
ఓకే.
పోర్ట్ఫోలియో పెట్టుబడులు ఎఫ్ఐఐలు అని ఉంటాయి, ఇదిగోండి I will again show you very, నేను ఊరికనే అది సామాన్యంగా మాట్లాడను, ఎప్పుడు మాట్లాడను అసలు, సామాన్యం కాదు. ఇది చూడండి, ఫారిన్, ఇది బిజినెస్ స్టాండర్డ్ పత్రిక, ఫారిన్ ఇన్వెస్టర్స్ విదేశాలకు తరలిపోయే ప్రక్రియ ఆగుతుందా లేదా అని వీడు ప్రశ్నిస్తున్నాడు పతాక శీర్షికలో. ఇది భారతదేశంలో ఆర్థికవేత్తలు ఎక్స్పర్ట్స్ డీకోడ్, ఎక్స్పర్ట్స్ చాలా సందేహాస్పదంగా ఉన్నారు. కాబట్టి వెళ్ళినప్పటికీ కూడా అక్కడి నుంచి పెట్టుబడుల ప్రవాహం ఎంత ఉంటుందో మనం చెప్పలేం. కానీ లోకేష్ను మటుకు పాలనా వ్యవహారాల్లో అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కార్పొరేట్ రిలేషన్స్లో పరిచయం చేయటం, పట్టు పెంచడం అనే ఒక ప్రక్రియ జరగవచ్చు.
సో ఇంకా జనసేన జనసేన పార్టీ ఈ రకంగానే పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేయాల్సి ఉంటుందంటారా? కూటమి అనే అంశం కాకుండా అన్ని రకాలుగా పాలన మీద మరి ఈయనకి పట్టు సాధించుకోవాలి ఫ్యూచర్కి.
ఏ రకంగా ఏ రకం అంటే తప్పకుండా, అంటే మీ ప్రశ్న మీరు సూటిగా అడగకపోయినా పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళటం లేదని అడుగుతుండొచ్చు. ఒకటి, ఒక ప్రభుత్వం తరఫున ఒక రాష్ట్రం నుంచి వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్తారు, ఇద్దరు మళ్ళీ వీళ్ళు లేకపోతే ఇంకా ఇతర మంత్రులు, ఇంత అంత కంటింజెంట్ ఎందుకని అనుకొని ఉండొచ్చు. రెండోది, దాని ఆధారం ఏంటో నేను ఇంకా పూర్తిగా చూడలేదు, కానీ నేను దావోస్ వెళ్ళొస్తా, రాష్ట్రాన్ని నువ్వు చూసుకో అని పవన్ కళ్యాణ్తో చంద్రబాబు నాయుడు చెప్పాడని ఒక స్టోరీ చూశాను నేను ఒక స్టోరీ చూశాను.
ఓకే.
కాబట్టి మీరు మీరు కూడా చూసి ఉండొచ్చు, మీరు ఇప్పుడు కూడా చెక్ చేయొచ్చు అది స్టోరీనా లేకపోతే ఒకటైతే నిజం కదా, వాళ్ళిద్దరు లేనప్పుడు కొద్ది రోజుల పాటు రాష్ట్రానికి నెంబర్ టూ ఆల్మో ఆటోమేటిక్గా ఆయన ఇదవుతాడు కదా, కాబట్టి అలా ఆ కోణం కూడా దీంట్లో ఒకటి ఉంది.
అవును.
ఇంకా మూడోది, చంద్రబాబు నాయుడు ప్రిఫరెన్సెస్ లేదా ప్రయారిటీస్, ఆయన స్టైల్ ఆఫ్ దీంట్లో క్లారిటీ ఉంది ఆయనకు. రాష్ట్రము రాష్ట్రం మీద పట్టు, రాష్ట్రంలో రాజకీయ సామాజిక మద్దతు తీసుకోవటం కోసం పవన్ కళ్యాణ్కు అది హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వటం, అదే సమయంలో పార్టీ హైరార్కీలో తను తన వారసుడు దాన్ని కాపాడడం. ఇందులో ఏమి క్లారిటీ వచ్చేస్తుంది. దావోస్ దావోస్లో ఏపీకి సంబంధించిన క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఫైనాన్సెస్ ఏమొస్తాయి ఏంటి ఇది పక్కన పెడదాం. ఇంకెలాగో మీకు రెండు రోజుల పాటు పుష్కలంగా చంద్రబాబు నాయుడు గారు కలిశారు, ఏం జరిగింది ఇవన్నీ చాలా విజన్లు ఇవన్నీ మీరు చూస్తారు. లోకేష్ అది అవన్నీ కూడా ఈయన స్టైల్ కొంచెం డిఫరెంట్ వాళ్ళిద్దరికీ, కాబట్టి చూద్దాం ఆయన కూడా ఏం చెప్తారు. ఆల్రెడీ విశాఖలో అదాని డేటా సెంటరు, ఇవన్నీ కొన్ని వస్తున్నాయి.
అవును.
కాబట్టి it's a process, అంతే, న్యాచురల్ అండి. ఇంతకంటే ఇప్పుడు ఒకటి ఉత్సాహం కొద్దీ లేదా మీడియాలోనో పవన్ కళ్యాణ్ అంతా చేసేసారు, వ్యూహాత్మకం అయిపోయింది, తిరుపతిలో ఆటలు కొట్టాడు, ఇంకో చోట బెదర కొట్టాడు, ఇవన్నీ నేను చెప్పొచ్చు. బట్ ఏం చెప్పినా పవన్ కళ్యాణ్కు రియాలిటీస్ తెలుసు కదా. తను తన పార్టీ, తన సంఖ్యాబలం, తను యంత్రాంగాన్ని పెంచుకోవాల్సిన అవసరం. ఇదైతే తెలుగుదేశం చంద్రబాబు నాయుడులోనే ఈ ప్రభుత్వం ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం లిబరల్గా మాట్లాడితే కూడా వెంటనే తెలుగుదేశం వర్గాలు, తెలుగుదేశం అనుకూల మీడియా ధ్వజమెత్తేస్తున్నారు, ఎక్కడ ఏంటి మేము మేముంటే మీరు వచ్చి మమ్మల్ని కాదు ఈ పద్ధతిలో.
అవును.
అదే సమయంలో తన సొంత అస్తిత్వాన్ని, తన సొంత వ్యవస్థను పెంచుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి ఉంది. వీళ్ళిద్దరి పైన మళ్ళీ పెద్దన్న ఒక ఆయన బీజేపీ ఆయన ఉన్నాడు. సో పెద్దన్న లోకేష్ ఆంధ్రప్రదేశ్ వరకే, ఢిల్లీలో పెద్దన్న మళ్ళీ మోదీ గారు ఎల్లుండి వస్తున్నాడు కదా అమిత్ షా.
అవును.
అందువల్ల ఈ రాజకీయ విన్యాసాల మధ్యలోనే మనం దావోస్నైనా పవన్ పాత్రనైనా అర్థం చేసుకోవాలి. బట్ పవన్ ఆల్రెడీ ఫోకస్ పొందాడు. ఇంక పవన్కు ముందే చాలా ఫోకస్లో నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. సరే, ఎన్టీఆర్ తర్వాత successful politician is Pawan Kalyan, politician cum hero. బహుశా అది జాతీయంగానే చెప్పొచ్చు, మనం కేవలం రాష్ట్రంలో చెప్పలేము, రాష్ట్రంలోనే చెప్పలేం మనం. చిరంజీవి బేస్ చేశాడు, పునాది వేశాడు.
అవును.
పవన్ కళ్యాణ్ దాని మీద నిలదొక్కుకోవడం ద్వారా చిరంజీవి కొంతవరకు విజయం సాధించి ఇంకా చాలా అనుకున్నాడు. అంతకుముందే మెగాస్టార్ కదా, కాబట్టి అది అది వేరే చర్చ అనుకోండి. కాబట్టి Pawan Kalyan will continue in his own way. అయితే కొంతమంది ఇప్పుడే కథలు చెప్తుంది ఏంటి, లేకపోతే కోరుకుంటుంది ఏంటి, ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తాం మీకు లేనిది. అసలు పవన్ కళ్యాణ్ మీద మీడియా ఇంత ఫోకస్ ఎందుకు పెడుతుంది? న్యాచురల్గా ఫోకస్ ఉంది. నేను కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మాట్లాడుతున్నాను, బాగా మొదట్లో ప్రోత్సహించిన వాడిని కూడా. ఇప్పుడు వైసీపీలో ఒక వర్గం పని కట్టుకొని పవన్ కళ్యాణ్ గురించి చాలా ఎక్కువ ప్రచారం చేస్తూ ఉంది. వైసీపీ మీడియాలో కూడా మీకు ఇదే కనిపిస్తాయి. వాళ్ళు ఎంతసేపు అడిగి లోకేష్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అనే ఒక నెరేటివ్ డెవలప్ చేస్తుంది వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళు అంటే వైసీపీలో అందరూ కాదు, ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి అసలు ఇంతవరకు పవన్ కళ్యాణ్ ఆ పల్లెత్తు మాట అన్నాడు ఎన్నికలైన తర్వాత చూడండి అని ఒక టీడీపీ వైసీపీ నాయకుడు మొన్న నన్ను అడుగుతున్నాడు. నిజంగానే ఎక్కడ తగిలినట్టు అంటే అనాలని నేనేం కోరుకోవట్లేదు, జరుగుతున్న దాని గురించి నా వ్యాఖ్యానం చెప్తున్నాను.
అవును.
సో విజయసాయి రెడ్డి అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ కలిశాడు, అదే అది నాకు ప్రత్యక్షంగా వాళ్ళ ద్వారానే నాకు తెలుసు. పవన్ కళ్యాణ్ కలిసి పొత్తు కోసం రెండు వేల పంతొమ్మిదిలో చాలా ప్రయత్నం చేశారు. రెండు వేల ఇరవై అప్పుడు వైసీపీ వాళ్ళు మొదట ట్రై చేశారు, తర్వాత ఒంటరిగానే వెళ్ళారు వాళ్ళు, వామపక్షాలైనా ఇదైనా. కానీ రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బతిన్న తర్వాత విజయసాయి రెడ్డి, మన స్టోరీ యాక్చువల్గా విజయసాయి రెడ్డిది, మీరు విజయసాయి రెడ్డిని కూడా పెట్టుకోవచ్చు. విజయసాయి రెడ్డి పవన్ కళ్యాణ్కు చాలా అనుకూలమైన పాత్ర వహిస్తూ ఉన్నారు. ఎందుకు వహిస్తున్నారు అంటే ఆయన బీజేపీకి చాలా అనుకూలంగా ఉన్నారు. ఆయన బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి చంద్రబాబునో లేదా తెలుగుదేశం మీడియా అధిపతులు ఏదైనా అనొచ్చేమో కానీ జనసేనతో కానీ బీజేపీతో కానీ ఎట్టి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి చేసుకోదలుచుకోలేదు. అందుకని వ్యూహాత్మకంగా వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి ఆయన పాత్రను తమకు అనుకూలంగా చిత్రించి లోకేష్కు వ్యతిరేకంగా చెప్పి, అంటే ఇది థర్డ్ ప్లాట్ఫామ్, అంటే వైసీపీ ఎన్డీఏ కాకుండా third platform B J P centric, Pawan focused, అది జరుగుతుంది అని.
అవును.
అందుకనే వీళ్ళు చేర్చుకునే వాళ్ళ మీద కూడా టీడీపీలో కొన్ని అసంతృప్తులు, సనుగుళ్ళు ఇలాంటివి మనం వింటూ ఉంటాం కదా. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ పవన్ కళ్యాణ్ తన స్టైల్లో తను వెళ్ళిపోతున్నాడు అనుకోండి, అది వేరే.
Okay sir, C M Chandrababu Naidu గారి అధ్యక్షతన క్యాబినెట్ భేటీ, గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగులు రెగ్యులరైజేషన్ మీద నిర్ణయం అట. కొత్తగా అరవై రెండు అన్నా క్యాంటీన్లు, పోలవరం, అమరావతి స్టీల్ ప్లాంట్తో సహా పలు అంశాలపై కీలక చర్చ. దీని తర్వాత ఆయన దావోస్ వెళ్ళిపోతున్నారు.